హాయ్ అండి అందరికీ. దేవీ నవరాత్రుల స్పెషల్ 9 రోజులు 9 ప్రసాదాలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ప్రసాదం అయితే పప్పు పూర్ణాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక నైట్ అంతా పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలన్నమాట. ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా కుక్కర్లో వేసుకొని 4 టైమ్స్ కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుగ్గా ఉండేటట్టే ఉడకబెట్టుకోవాలి. చూడండి ఇలాగా. అందులో కొద్దిగా ఇలాచీ వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. స్వీట్లోకి కంపల్సరీ సాల్ట్ వేసుకుంటే కొద్దిగా చిటికెడు టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకని సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. మనం ముందే తరిగి పెట్టుకున్నాం అనమాట బెల్లం ఇలా మెత్తగా. ఆ తరిగి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఇలా వేసుకొని ఈ పచ్చిశనగపప్పులో బాగా మెదుపుకోవాలి. ఇలాగా మెత్తగా అవుతుందండి, గెంటితో సరిపోతుందన్నమాట ఇలా మెదుపుకోవటం. ఆ పిండిని అంతటిని ఇలా బాల్స్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి దోసపిండిని అయితే తీసుకోవాలి. దోసపిండిని తీసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఆయిల్ అయితే తొందరగా మనకి అయిపోవాలి కదా ప్రసాదాలు, అందుకనే నేను ఆయిల్ ముందుగానే ఫ్రీ హీట్ చేసి పెట్టాను అనమాట. ఈ ఫ్రీ హీట్ చేసి పెట్టిన ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా ఇవన్నీ కూడా పప్పు పూర్ణాలు వేసుకోవాలన్నమాట. బాగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదండి. ఆల్రెడీ లోపల పప్పు అంతా ఉడికిపోయింది కాబట్టి మనకి పైన పూర్ణం ఒకటి ఉడికితే సరిపోతుంది అన్నమాట. చూడండి ఎలా రెడీ అయిపోయాయో. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతాయి. చూడండి, మనం ఫస్ట్ ప్రసాదం పప్పు పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి వెంటనే రవ్వ పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తురిమిన బెల్లం అయితే వేసుకోవాలి. తురిమిన బెల్లం వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అయితే బెల్లం మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ బెల్లం అంతా చూడండి కరిగిపోయింది కదా, అందులో కొద్దిగా ఇలాచీని అయితే వేసుకోవాలి. ఇలాచీ వేసుకున్న తర్వాత ఒక కప్పు రవ్వను తీసుకొని ఇలా ఉండలు కట్టకుండా మొత్తం అంతా వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా.
చూడండి, మనకి ఎక్కడ ఉండలు అనేది కట్టలేదన్నమాట. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఉండలు అనేవి ఏమీ కట్టవు. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అయితే రావాలన్నమాట, అంతవరకు ఉంచుకోవాలి. ఇంకొంచెం ఏమో చల్లారేటప్పటికి ఇంకొంచెం గట్టిగా అవుతుంది. చూడండి, ఇలాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు చేతికి నెయ్యి అనేది రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట అన్నిటినీ. చూడండి, మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మొత్తం పిండి అంతటినీ కూడా ఇలా బాల్స్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నెలోకి దోశ పిండిని అయితే తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని తగినంత బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు రవ్వతో బాల్స్ లాగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, అవంతటినీ కూడా పిండిలో వేసుకొని ఇలా నేను ముందే ఆయిల్ అయితే ఫ్రీ హీట్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా 9 రోజులు 9 ప్రసాదాలు ఇలా క్విక్గా ఒకసారి చేసుకోవాలంటే ఇలా తొందరగా అయిపోతాయి అన్నమాట 9 ప్రసాదాలు. చూడండి, ఇవైతే కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇలా ప్రసాదాలు చేసుకుంటే మనకి తొందరగా అయిపోతాయి. చూడండి, మన రవ్వ పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. అందులో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, లోపల కూడా రవ్వ ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు వచ్చేసి మనం పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం, మన తొందరగా అయిపోయేలాగా. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. ఆ నీళ్ళు బాగా బాయిల్ అయిన తర్వాత మనం సబ్బియాన్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా మొత్తం అంతటిని కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఉడుకుతూ వస్తాయి కదా. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద పాలైతే కాచి పెట్టుకోవాలన్నమాట.
చూడండి, సబ్బియ్యం అయితే బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి సేమియా వేసుకోవాలి. సబ్బియ్యం కంటే కొద్దిగా తక్కువే నేను సేమియా అనేది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ సేమియా బాగా ఉడికిందాక ఉంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీని అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, మనకి సేమియా అయితే బాగా సబ్బియ్యం సేమియా బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం తగినంత, మనం ఎంత స్వీట్ తింటామో స్వీట్కి తగ్గట్టు పంచదారని అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగా పంచదార కూడా మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యిని అయితే వేసుకొని కొద్దిగా జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు వేసుకొని చూడండి, ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఫ్రై అయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ సేమియా సగ్గుబియ్యంలో మనకి తగినంత పాలనైతే వేసుకోవాలన్నమాట. పాలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే పాయసానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఈ ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, బాదం పప్పుని జీడిపప్పుని, ఇదంతా కూడా పాయసంలో వేసేసుకోవాలి నెయ్యితో పాటు. సూపర్ టేస్టీ టేస్టీ పాయసం అయితే రెడీ అయిపోయిందనమాట మన మూడో ప్రసాదం కింద. ఇప్పుడు వచ్చేసి మనం పులిహార ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నిమ్మకాయ పులిహార నాలుగో ప్రసాదం కింద నేను అన్నం అయితే ఇలా ముందే వండి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు పులిహారకి కొంచెం పలుగ్గానే అన్నం వండుకోవాలి. మెత్తగా వండుకుంటే ఏంటంటే అంత టేస్ట్ ఉండదు, బాగుండదు కూడా ప్రసాదాల కోసం. అందుకని నేను ముందుగానే అన్నం వండి పెట్టుకొని కొద్దిగా పలుగ్గా ఒక వెడల్పాటి ప్లేట్లో అయితే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఆరిద్దని వెడల్పాటి ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా సాల్టు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి.
చూడండి, నూనె హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ అయితే వేసుకోవాలన్నమాట పోపు కోసం. వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అవుతున్నాయి కదా. అయిన తర్వాత కొద్దిగా వేరుశనగపప్పు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఆవాలు చిటపటలాడకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. ఈ ముందే వేసుకుంటే వేరుశనగపప్పు అవి, అందుకని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఈ వేరుశనగపప్పు అనేది వేసుకోవాలన్నమాట. వేరుశనగపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనం అన్నం ముందే ప్లేట్లో వేసి పెట్టుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసుకొని అందులో ఈ పోపునైతే వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాక మనకు తొందరగా ప్రసాదాలు రెడీ అవ్వాలంటే మనం నిమ్మకాయ రసం ముందే తీసి పెట్టుకోవాలి కదా. అన్నం కూడా ఆరిపోయిందనమాట. వేడిగా ఉన్నప్పుడైతే నిమ్మకాయ రసం వేయకూడదు, చల్లారిన తర్వాతే వేసుకోవాలన్నమాట. మనం ముందే తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని మనం ఎంత పులుపు తింటామో అంత తగ్గట్టు చూసుకుంటూ వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, మన నిమ్మకాయ పులిహోర ఎలా రెడీ అయిపోయిందో. ఇలా చేసి పెట్టుకుంటే ముందే పనులు తొందరగా అయిపోతాయి అన్నమాట మన ప్రసాదాలు అనేది. చూడండి, మన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందనమాట.
ఇప్పుడు వచ్చేసి మన ఐదవ ప్రసాదం వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందు రోజు ఒక నైట్ ముందే మనం మినపప్పునైతే నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. గ్రైండర్ వేసుకునేటప్పుడే సాల్ట్ కూడా వేసుకుంటే దాంతోపాటు మెదిగిపోయిద్ది అనమాట. చూడండి, ఇలా అయితే వేసుకోవాలన్నమాట. పిండికి మెత్తగా వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా జీలకర్రను అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి చేత్తో వేయటానికి ఇలా రాకపోతే ఇలా టీ వడ పోసుకునేది ఉంటుంది కదండి, దాంతో ఇలా వేసుకోవాలన్నమాట. నేను ఆయిల్ అయితే ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క వడని ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో. మనం ఆయిల్ కనుక ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకుంటే తొందరగా పని అయిపోతుంది అన్నమాట. చూడండి, మన ఎమ్మీ ఎమ్మీ వడలైతే రెడీ అయిపోయాయి. చూడండి, లోపల వైపు కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకొక ప్రసాదం. ఇప్పుడు వచ్చేసి ఈ ప్రసాదం కూడా తొందరగా అయిపోతుంది అన్నమాట, ఒక 6-7 మినిట్స్లోనే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అందులో కొద్దిగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యినైతే వేసుకొని ఇలాగ బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని పంచదారను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా పంచదార కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కార్న్ఫ్లోర్ని అయితే తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చేత్తో మిక్స్ చేసుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా ఉంటాయన్నమాట స్పూన్ కన్నా. ఇప్పుడు ఈ పంచదార పాకంలో కొద్దిగా ఇలాచీని అయితే వేసుకోవాలి. ఇలాచీ వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఇలా పంచదార పాకంలో వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా నీట్గా అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకోవటం ఆపేస్తే ఏంటంటే ఇది ఉండలు కడుతుంది కార్న్ఫ్లోరు, అందుకని ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూగా.
చూడండి, ఇలాగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట మన కలర్కి తగ్గట్టు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకొక ప్లేట్లోకి నెయ్యినైతే రాసుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసుకొని ఈ రెడీ అయిపోయిన మిశ్రమం అంతా అందులో వేసుకోవాలి ప్లేట్లో. చూడండి, ఇలాగా ఫాస్ట్గా వేసుకోవాలండి, లేకపోతే గడ్డ అయితే కడుతుందన్నమాట. అందుకని ఫాస్ట్గా వేసుకున్న తర్వాత మనం అయితే ముందు ఈ బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసి పెట్టుకున్న అన్నింటినీ కూడా ఇలా వేసుకోవాలి. పైన వేసుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే చల్లారుతుందన్నమాట. చల్లారిన తర్వాత చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో. చూడండి, ఈ కరాచీ హల్వా కూడా ప్రసాదం పెట్టుకోవచ్చు అన్నమాట. చూడండి, మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది, కరాచీ హల్వా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక ప్రసాదం.